స్వయం ఉపాధిగా పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టాలనుకునే వారికి యోగివేమన విశ్వవిద్యాలయంలో శిక్షణ ఇస్తున్నారు. పుట్టగొడుగుల పెంపకంపై ప్రొఫెసర్ చంద్రమతి గారితో మా కేటీవీ ప్రతినిధి కసునూరు దుర్గాదేవి చిట్చాట్ ఇప్పుడు చూద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to KTV. నేను మీ దుర్గా. ఈరోజు మనం యోగివేమన యూనివర్సిటీలోని మష్రూమ్స్ కల్టివేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఈ కల్టివేషన్ ఎలా చేస్తారో మనమైతే లోపలికి వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. యోగివేమన యూనివర్సిటీలో పుట్టగొడుగుల పెంపకాన్ని ఎలా తయారు చేస్తారో ప్రొఫెసర్ చంద్రమతి మేడం గారు మనతో పాటు ఉన్నారు. ఆ మేడంని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే టీవీ వ్యూవర్స్కి అందరికీ నమస్తే అండి.
మేడం చెప్పండి, మీరు మష్రూమ్స్ కల్టివేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసినామండి. యాక్చువల్లీ ఇది ఐడియా ఎలా వచ్చిందంటే, మాకు ఎంఎస్సి కోర్స్ ఉంది బయోటెక్నాలజీ అండి. దాంట్లో ఒక్క ప్రాక్టికల్ అని మేము పెట్టాము. ఇది ఫస్ట్ మష్రూమ్ కల్టివేషన్. దీనికి సింగిల్ సెల్ ప్రోటీన్ కూడా అంటామండి. అప్పుడు ఇంట్రెస్ట్ చాలా పెరిగింది పిల్లల్లో. అందువల్ల మేము ఇది కొంచెం లార్జ్ స్కేల్లో స్టార్ట్ చేసినాము. దాని తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ ఇయర్స్ అయ్యింది స్టార్ట్ చేసి. ఇప్పుడు కొంచెం మేము లార్జ్ స్కేల్లో పెట్టినామండి. ఇక్కడ మేము ట్రైనింగ్స్, వర్క్షాప్స్ అంతా కండక్ట్ చేస్తాం.
మేడం, మష్రూమ్స్ కల్టివేషన్ చేయడం కోసం వీటికి ఏమేమి అవసరం మేడం?
యాక్చువల్లీ ఫస్ట్ ఒక చిన్న స్పేస్ కావాలండి. చిన్న టెన్ బై ఫిఫ్టీన్ అట్లా ఒక రూమ్ ఉండాలండి. ఆ రూము బాగా క్లీను, నీట్ ఉండాలి. ప్లస్ దీనికి మెటీరియల్ అంటే వరిగడ్డి కావాలండి. వన్ ఇయర్ ఓల్డ్ వరిగడ్డి, బాగా ఎండింది వరిగడ్డి కావాలండి. మళ్ళీ మష్రూమ్ గ్రో కల్టివేట్ చేయాలంటే దానికి స్టార్టింగ్ మెటీరియల్ విత్తనాలండి. ఈ విత్తనాలు, వరిగడ్డి, ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇది అవసరం అండి.
మేడం, పుట్టగొడుగులు ఎన్ని రకాలు ఉన్నాయి మేడం మీరు ఇక్కడ హార్వెస్ట్ చేసిన దాంట్లో?
Actually world wide four thousand varieties ఉన్నాయండి. దాంట్లో యాక్చువల్లీ ఇండియాలో ఉత్త ఫోర్ వెరైటీస్ మనం కల్టివేట్ చేస్తామండి. మోస్ట్ ఫేమస్ బటన్ మష్రూమ్ అండి. సెకండ్ మిల్కీ అండి, మిల్కీ మష్రూమ్, పాలు పుట్టగొడుగులు అంటాము. థర్డ్ షీటాకే అండి, ఫోర్త్ ఆయిస్టర్ అండి.
మేడం, మష్రూమ్స్ కల్టివేషన్లో స్టేజెస్ ఏ విధంగా ఉంటాయి మేడం?
యాక్చువల్లీ ఫోర్ స్టేజెస్ ఉంటాయండి. ఫస్ట్ సబ్స్ట్రేట్ కలెక్షన్ అండి. సబ్స్ట్రేట్ కలెక్షన్ మళ్ళీ దానికి స్టెరిలైజ్ చేయాలి. ఇప్పుడు మెయిన్ మెటీరియల్ దీనికి ఏం అవసరం అంటే వరి గడ్డి అండి. ఇది వరి గడ్డి అండి. ఇది వన్ ఇయర్ ఓల్డ్ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. ఎక్కువ పాతది ఉంటే అది పనికిరాదు. ఈ వరి గడ్డిలో ఉండే ఫుడ్ సెల్యులోస్ అది మష్రూమ్స్ తిని పెరుగుతాయండి. ఇది వరిగడ్డి సబ్స్ట్రేట్ అంటాము. దీనికి స్టెరిలైజ్ చేసి పెట్టుకుంటామండి. తర్వాత bed preparation, first sterilization, second stage bed preparation. Bed ప్రిపరేషన్కి ఇట్లా twenty two by fourteen plastic bags use చేస్తాము. ప్లస్ ఇది విత్తనాలండి. ఈ విత్తనాలు మేమే సొంతం తయారు చేస్తామండి ఇక్కడ మా కల్చర్ కల్టివేషన్ సెంటర్లో. ఇది మష్రూమ్ విత్తనాలండి. ఇది విత్తనాలు, ప్లాస్టిక్ బ్యాగు. ఈ బ్యాగ్ స్టెరిలైజ్డ్ ఉండాలండి. దీనికి ఆల్రెడీ మేము సెవెంటీ పర్సెంట్ ఆల్కహాల్తో వైప్ చేసేసినాం లోపలంతా. దీంట్లో ఇప్పుడు మేము బెడ్ ఎలా తయారు చేస్తామో మీకు చూపిస్తామండి. కొంచెం విత్తనాలు వేసుకోవాలండి ఈ బ్యా ఈ బ్యాగ్ లోపల. ఈ విత్తనాల్ని స్పాన్ అని చెప్తామండి. ఫస్ట్ ఒక లేయర్ విత్తనాలండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ విత్తనాలు వేస్తాము. తర్వాత ఇది స్టెరిలైజ్డ్ వరి గడ్డి. ఇవి వరి గడ్డికి ఫస్ట్ మంచి నీళ్ళలో బాగా వాష్ చేస్తాము, ఆ నీళ్ళు పడేస్తాము. తర్వాత దీన్ని రాత్రంతా sixteen to eighteen hours chemical ఒక డ్రమ్లో, ఒక ప్లాస్టిక్ డ్రమ్లో మంచి నీళ్ళు పెట్టి దాంట్లో టూ కెమికల్స్ వేస్తామండి, ఫార్మల్డిహైడ్ అండ్ బావిస్టిన్ అండి. తర్వాత ఎయిటీన్ అవర్స్ తర్వాత ఈ నీళ్ళు పడేస్తాం. ఈ వరిగడ్డిని మేము డ్రై చేస్తామండి. డ్రై చేసి దీని humidity fifty to sixty percent వచ్చేలాగా డ్రై చేస్తామండి. ఈ వరి గడ్డిని మనం యూజ్ చేస్తామండి. ఇట్లా ఫస్ట్ విత్తనాలు వేయాలి, మళ్ళీ ఒక లేయర్ వరిగడ్డి, తర్వాత విత్తనాలు వేయాలండి. విత్తనాలు ఈ బ్యాగ్ బ్యాగ్ దగ్గర వేయాలండి, సెంటర్లో తక్కువ ఉండాలి. ఈ చుట్టూ బ్యాగ్కి తగిల్ టచింగ్ ఏరియాలో విత్తనాలంతా వేయాలండి. ఇట్లా మనం సిక్స్ లేయర్స్ చేయాలి. సిక్స్ లేయర్స్ చే చేసే తర్వాత ఈ బెడ్ రెడీ అయిపోతుందండి. ఇది ఫస్ట్ స్టేజ్ బెడ్ ప్రిపరేషన్ అంటాము. ఇది ఇది రెడీ అయ్యే తర్వాత దీనికి ఈ మైసీలియం, ఈ విత్తనాల పైన అంతా మైసీలియం ఉంటుందండి, అది ఫంగస్. ఆ ఫంగస్ గ్రో అవ్వాలంటే దీనికి డార్క్ కండిషన్లో పెట్టాలండి. డార్క్ కండిషన్లో ఈ బూజు అంతా స్ప్రెడ్ అయ్యేదానికి పెట్టాలి.
ఇది మైసీలియం ఫుల్ కవర్డ్ బెడ్ అండి. ఇది ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఇలా తయారవుతుందండి. టూ పార్ట్స్ చేస్తాం. ఈ టూ పార్ట్స్ చేసే తర్వాత ఈ బెడ్ పైన నల్ల మట్టి, స్టెరిలైజ్డ్ నల్ల మట్టి పెడతామండి. ఈ నల్ల మట్టి ఎక్కడో రైస్ ఫీల్డ్ దగ్గర తీసుకొస్తాము. నల్ల మట్టి ఆర్ రెడ్ సాయిల్ తీసుకొచ్చి దీనికి ఆటోక్లేవ్లో స్టీమ్ స్టెరిలైజేషన్ చేస్తాము. ఇంకొక మెథడ్ ఉంది, అది కెమికల్ స్టెరిలైజేషన్ అండి. ఈ సాయిల్ని స్టెరిలైజ్ చేసి దాంట్లో ఉండే మైక్రో ఆర్గానిజమ్స్ అంతా కిల్ చేసే తర్వాత దానికి కూల్ చేస్తాం ఈ సాయిల్ని. ఈ సాయిల్లో కొంచెం కెమికల్స్ యాడ్ చేస్తామండి. ఈ కెమికల్స్ యాడ్ చేసి two two to five centimetres ఈ బెడ్ పైన దానికి స్ప్రెడ్ చేస్తామండి. స్ప్రెడ్ చేసే తర్వాత ఒక వారంలో దానిపైన చిన్న పిన్ హెడ్స్ వస్తాయండి. అండి ఈ చిన్న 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 మష్రూమ్స్ గూజు నుండి వస్తుంది. ఇది పెద్దగా అయ్యి గొడుగు తయారవుతుందండి. ఈ మష్రూమ్కి టూ పార్ట్స్ ఉంటాయి, ఒక గొడుగు, ఒక స్టెమ్ are కాడ అంటాం. సెకండ్ స్టేజ్ ఇలా ఉంటుందండి. కొంచెం సైజ్ పెరుగుతుంది మష్రూమ్ సైజెస్. ఇరవై రోజుల తర్వాత ఇలా తయారవుతుందండి. ఇది పదైదు పది నుండి పదహైదు సెంటీమీటర్ హైట్లో వచ్చిందంటే మనం దీనికి హార్వెస్ట్ చేయొచ్చు. విత్తనాలు తీసుకున్నామంటే ఆరు బెడ్లు అవుతాయండి. Twenty two by fourteen inch plastic bags size six beds అవుతాయండి. సో వన్ కేజీ విత్తనాల నుండి మనకి ఆరు కేజీ మష్రూమ్స్ వస్తాయండి. ఇప్పుడు మార్కెట్లో one K G mushroom rate two hundred అండి, two hundred rupees per K G. ఈ మష్రూమ్ది యూనిక్నెస్ ఏమంటే దీని షెల్ఫ్ లైఫ్ చాలా లాంగ్. ఈ మష్రూమ్కి మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పది రోజుల వరకు పట్టి పెడితే కూడా ఇది అలాగే వైట్ ఉంటుందండి. మిగతా మష్రూమ్స్ లాగా ఇది వాడిపోదు, బ్లాక్ అవ్వద్దు, అలాగే ఫ్రెష్ ఉంటుందండి.
మేడం, పుట్టగొడుగులు తినడం వల్ల లాభాలు ఏంటి మేడం?
యాక్చువల్లీ ఇది చాలా న్యూట్రిషియస్ అండి. ఇది రిచ్ ఇన్ ప్రోటీన్. దీంట్లో ఫ్యాట్, ఫైబర్స్, మినరల్స్ అంతా ఎక్కువ ఉంటుంది. ఇది వెజిటేరియన్స్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. ఇప్పుడు మీట్ తినేవాళ్ళు, చికెన్ మటన్ తినే వాళ్ళకి దాంట్లో ప్రోటీన్స్ వస్తాయండి. బట్ వెజిటేరియన్కి ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, ఎవరు కూడా తినచ్చు. దీంట్లో మినరల్స్ ఎక్కువ ఉంటాయండి. మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి. దీనివల్ల ఇది తింటే బ్లడ్ షుగరు, బ్లడ్ ప్రెషరు, ఈ మష్రూమ్స్కి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ కూడా ఉంది అండి.
మేడం, మీరు మష్రూమ్స్ ఎన్ని రోజులకు ఒకసారి హార్వెస్టింగ్ చేస్తారు మేడం?
ఇది యాక్చువల్లీ మన ప్లానింగ్ పెట్టి ఉంటుంది అండి. మనం ఎన్ని బెడ్స్ పెడతాం, every day one one set ఒక బ్యాచ్ పెట్టామంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకి వచ్చే నెల ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కంటిన్యూస్ ప్రొడక్షన్ వస్తుంది. ఇది మనకి కంటిన్యూస్ హార్వెస్ట్ చేయాలంటే ఇది విత్తనాల నుండి ఇట్లా ఫ్రూట్ వచ్చేదానికి, మష్రూమ్ వచ్చేదానికి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. అందువల్ల ఇది బెడ్స్ చేసేటప్పుడు ఎవ్రీ డే ఇన్ని ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ బెడ్స్ చేసినామంటే ఇది మెచ్యూరేషన్ టప్పుడు వచ్చే ఫిఫ్టీ డేస్ తర్వాత మనకి రెగ్యులర్ క్రాప్ ఉంటుంది.
మేడం, మష్రూమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్ని కిలోలు హార్వెస్టింగ్ చేశారు మేడం?
యాక్చువల్లీ మేము బాగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోస్ చేసి ఉంటామండి. యాక్చువల్లీ ఇది కమర్షియల్ సెటప్ కాదు, ఇది మో ఇది మోర్ ఆఫ్ అకాడమిక్ యాక్టివిటీ అండి. మేము దీనికి స్కిల్ డెవలప్మెంట్ కింద ట్రైనింగ్ ఇస్తామండి. మా దగ్గర అనంతపూరు, జమ్మలమడుగు లోకల్ కాలేజెస్ నుండి నాలుగు వందలు పిల్లలు వచ్చారు ట్రైనింగ్కి. సో we మేము దీనికి వర్క్షాప్ కండక్ట్ చేసినాము. స్కిల్ డెవలప్మెంట్ కింద one day training program conduct చేసినాము. So more than four hundred students వచ్చి ట్రైనింగ్ తీసుకువెళ్ళారండి. మేము వర్క్షాప్స్ కండక్ట్ చేసినాము ఫార్మర్స్కి, హౌస్ వైఫ్స్కి, అన్ఎంప్లాయిడ్ యూత్కి. మేము ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తామండి. ఆ certificate will be useful to start their own business.
Madam, mushrooms cultivation చేయడానికి సీజన్ ఏమైనా ఉంటుందా మేడం?
ఏం సీజన్ అవసరం లేదండి. ఇది మనం ఇండోర్ ఇండోర్లో చేసుకోవచ్చు అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దీన్ని కల్టివేట్ చేసుకోవచ్చు అండి.
Okay, thank you madam. చూశారు కదా ఇవాల్టి మష్రూమ్స్ కల్టివేషన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye.